ఫస్ట్ క్వశ్చన్, పిల్లలు సహకార క్రీడలో పాల్గొనే వయస్సు? కరెక్ట్ ఆన్సర్ సి, 2 సంవత్సరాలు. నెక్స్ట్ క్వశ్చన్, భాష వికాసంలో మూడవ దశ? ఆన్సర్ ఆప్షన్ బి, శబ్దాన్ని అనుకరించే దశ. నెక్స్ట్ క్వశ్చన్, వ్యక్తిలో సాంఘిక వికాసం ప్రారంభమయ్యే దశ? ఆన్సర్ ఆప్షన్ డి, పూర్వ బాల్య దశ. నెక్స్ట్ క్వశ్చన్, వికాసం క్రమాగతమైనది అనే నియమాన్ని పాటించే ఉపాధ్యాయుడు భాషా బోధనలో అనుసరించే క్రమం? ఆన్సర్ ఆప్షన్ డి, LSRW. విస్మృతి అంటే? కరెక్ట్ ఆన్సర్ ఏ, మర్చిపోవడం. ప్రజ్ఞా స్వరూప సిద్ధాంతాన్ని ప్రతిపాదించింది ఎవరు? Option C, Guilford. Noam Chomsky ప్రకారం శిశువు పుట్టుకతోనే కలిగి ఉండేది? ఆప్షన్ బి, స్వజనిన వ్యాకరణం. నెక్స్ట్ క్వశ్చన్, గెస్టాల్ట్ వాదాన్ని సమర్థించే వికాస సూత్రం? కరెక్ట్ ఆన్సర్ ఆప్షన్ డి, వికాసం సర్వశక్తుల సమ్మేళనం. నెక్స్ట్ క్వశ్చన్, శిశువుకు 5 ఏళ్లు వచ్చినప్పుడే పాఠశాలలో చేర్పించడం అనేది ఏ అభ్యాసన కారకానికి సంబంధించింది? ఆప్షన్ బి, పరిపక్వత. నెక్స్ట్ క్వశ్చన్, శాబ్దిక పరీక్షలు ప్రత్యేకంగా వీరి కోసం తయారు చేసినవి? కరెక్ట్ ఆన్సర్ ఏ, అక్షరాస్యులకి మాత్రమే.